హలో అండి అందరికీ. పుదీనా టమాటా రోటి పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. పుదీనా, టమాటాలు, తెల్లగడ్డ, పచ్చిమిర్చి మీ స్పైసీనెస్కు తగ్గట్టు తీసుకోండి, చింతపండు, జీలకర్ర. ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక పచ్చిమిర్చి, తెల్లగడ్డ వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చింతపండు, పుదీనా మూడు వేసి బాగా కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా అంతా మగ్గిపోయింది. తర్వాత రోట్లో పచ్చిమిర్చి, తెల్లగడ్డ వేసి ముందుగా దంచుకోవాలి మెత్తగా. అలాగే టమాటా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. అంతేనండి, ఇలా రుబ్బుకొని ఇంకా తీసుకోవడమే. పుదీనా టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందైతే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.